tamata nilva pachadi చేయడానికి ఎండతో పని లేకుండా టమాటా ముక్కలను ముందుగానే ఉడికించకుండా ఈ ప్రాసెస్లో కనుక చేస్తే ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అరగంటలో మనం ఈ టమాటా నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. టమాటాలను బాగా కడిగి శుభ్రంగా తుడిచిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని అందులో టమాటా ముక్కలను వేసి మిక్సీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోనే మిక్సీ చేసుకున్న టమాటా గుజ్జును వేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, పసుపు, మన కారానికి సరిపడా ఎర్రకారం పొడిని వేసుకుని బాగా కలిపి మూత పెట్టి పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. దీంట్లోనే కొంచెం చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా పళ్ళు కాస్త పుల్లగానే ఉంటాయి, కానీ చింతపండు గుజ్జు కూడా వేయడం వలన టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా టమాటా గుజ్జంతా కూడా సగం అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో కాస్త ఆయిల్ వేసుకుని మూత పెట్టకుండా దాన్ని ఆయిల్లోనే అలా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగంటేసి పచ్చడి నల్లగా అయిపోతుంది. ఇలా దగ్గర పడేంత వరకు కూడా దాన్ని మనం ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉండాలి, మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి. దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని మనం చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు కూడా పచ్చడి పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం పచ్చడి అంతా కూడా ఆయిల్తోనే మగ్గించుకున్నాం కాబట్టి పచ్చడి అయితే పాడవదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైతే మనకి టమాటా పచ్చడి తినాలనిపిస్తుందో అప్పుడు దానికి తాలింపు వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని అందులో నువ్వుల నూనె, గానుగ నూనెను వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. పోపు పెట్టేటప్పుడు గానుగ నూనె వేసుకుంటే టమాటా పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ తినను అనుకునే వాళ్ళు ఇంగువను పోపు పెట్టుకుంటే బాగుంటుంది. చివరిలో కరివేపాకు కూడా వేసి పోపు వేగిన తర్వాత మనం నిల్వ చేసుకున్న టమాటా పచ్చడిని అందులో వేసుకుని బాగా కలిపి ఒక్క నిమిషం పాటు ఆయిల్లో ఉడికించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
వెల్లుల్లి రెబ్బలు స్మెల్ అంతా కూడా టమాటా పచ్చడికి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా కూడా పచ్చడి వారం పది రోజుల పాటు బయట ఉంచినా కూడా నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.